కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి డివిజన్ పరిధిలో ఉన్న ప్రైవేటు పాఠశాలల బస్సులను తనిఖీ నిర్వహించి assistant motor vehicle inspector Bikshapathi Telangana రాష్ట్రంలో వేసవి సెలవుల అనంతరం అన్ని పాఠశాలలు ప్రారంభం కావడంతో ప్రైవేటు పాఠశాలల బస్సులను తనిఖీ చేస్తున్నట్లు, ఇందులో భాగంగా ఎల్లారెడ్డిలో ఉన్న Brilliant High School, Krishnaveni High School, Jeevadan High School, Renuka High School బస్సులను తనిఖీ నిర్వహించారు. స్కూళ్లలో నడిపే వాహనాలకు ఫిట్నెస్, పర్మిట్, ట్యాక్స్, అలాగే వాహనాలు నడిపే డ్రైవర్ల వద్ద లైసెన్స్ తో పాటు బస్సుకు వాహనాలకు సంబంధించిన అన్ని పత్రాలు ఉంచాలని ప్రైవేట్ స్కూల్ యాజమాన్యానికి తెలిపారు. ట్యాక్స్, పర్మిట్, ఫిట్నెస్ లేని బస్సులను నడిపించే స్కూల్ యాజమాన్యాలపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని, కేసును నమోదు చేసి వాహనాలను జప్తు చేసుకుంటామని అన్నారు. అలాగే చదువుకునే విద్యార్థులు, పిల్లల తల్లిదండ్రులు కూడా బస్సుల్లో పంపేటప్పుడు బస్సు డ్రైవర్ నడవడిక గమనించాలని అన్నారు. ఏమైనా తేడా అనిపిస్తే సంబంధించిన శాఖలకు సమాచారం ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో assistant motor vehicle inspector Bishapathi Saleem పాల్గొన్నారు.
మీరు ముందుకు రండి సార్.
స్కూళ్ళు రీఓపెన్ అయిన సందర్భంగా స్కూల్ బస్సులను ఫిట్నెస్ చేయించుకొని, డాక్యుమెంట్స్ అన్ని కరెక్ట్గా పెట్టుకొని బండ్లు జాగ్రత్తగా నడపాలని డ్రైవర్లకి, ఓనర్లకి సూచనలు ఇవ్వడం జరుగుతుంది. ఫిట్నెస్లు చేయించిన బస్సులకి కేసులు రాసి ఫైన్లు సీజ్ చేయడం జరుగుతుంది. అందుకోసమని పిల్లల జాగ్రత్త కోసం తల్లిదండ్రులు కూడా ఆ డ్రైవర్లని, బస్సు ఓనర్లని కాంటాక్ట్ అవ్వకుండా వాళ్ళు బస్సు మంచి కండిషన్ ఉండేలా చూసుకునేటట్టు, ఫిట్నెస్ చేయించుకొని బండ్లు తిప్పేటట్టు చూసుకోవాలని చెప్తున్నాను.